పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయినారు, మా ఆయన అయితే డ్యూటీకి కూడా వెళ్ళిపోయిండు. ఇక వాళ్ళందరూ వెళ్ళిపోయినాక నేనేం వర్క్ చేస్తాను, అట్లనే మన షాప్లో ఏమేమి ఐటమ్స్ ఈరోజు లైవ్కి అయితే తీసుకొస్తానో ఈ వీడియోలో చూసేయండి, ఫుల్ వీడియో. హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియో చూస్తున్నారు కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళినాక మా హస్బెండ్ కూడా డ్యూటీకి వెళ్ళిపోయినాక ఇక నా టోటల్ వ్లాగ్ ఏంటో చూపెడతా అని చెప్పినాను కదా. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ అయితే ఇది వచ్చేసి టెన్ థర్టీ తర్వాత అండి. అయితే మా ఇంట్లో పప్పు కూర, ఇంకా పప్పు కూర చేస్తే నాకైతే నిజంగా చెప్తున్నా, నాకు పప్పులు అంటే నచ్చాయి కాబట్టి సో ఆ పప్పుతోని ఏదో కొంచెం వెరైటీగా పప్పుచారు అయితే చేసుకుంటున్నా. అట్లా మనం కూడా కొన్ని కొన్ని ఇష్టమున్నవి తినాలి కాబట్టి నచ్చనితోని కాంప్రమైజ్ కావాలంటే నాతో కొంచెం కాదు కాబట్టి నేనైతే పప్పుచారు చేసుకుంటున్నా.
నా కమ్మలు చూస్తున్నారా ఎంత బాగున్నాయో. ఈ కమ్మలు వచ్చేసి మన కలెక్షన్లో ఉన్నాయండి. ఇవి ఓన్లీ జస్ట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఒకవేళ మీకు కావాలనుకుంటే మాత్రం కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికైతే మీరు మెసేజ్ చేయండి. ఓకేనా అండి, thank you.
ఇంకా వ్లాగ్స్కి అయితే చాలా గ్యాప్ వచ్చేసింది. అసలు వ్లాగ్స్ తీద్దామంటే కూడా టైం దొరకుడు కాదు. ఆడ మెయిన్ పాయింట్ ఏంటంటే వైఫై కనెక్షన్ కట్ అయిపోయింది మాకు. సో దానివల్ల మాకైతే నెట్ లేదు, ఏం లేదు. ఫైవ్ డేస్ ఫుల్ సఫర్ అయిపోయినాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇప్పుడు పప్పుచారు కూడా రెడీ అయిపోయింది. ఇంక అందుకే ఈరోజు అయితే వైఫై కనెక్షన్ రాగానే వెంటనే ఫస్ట్ వ్లాగ్ అంటే ఫస్ట్ వ్లాగ్ తీసిన, ఫుల్ హ్యాపీ ఈరోజు. ఇంకా మొత్తం లంచ్ అయిపోగానే నేను ఏం చేసిన అంటే వెంటనే వచ్చేసిన నా వర్క్కి, బ్యాక్ టు వర్క్ వచ్చేసిన. వర్క్ చేసుకోనికి ఏంటంటే ఇక్కడ నేను రాసుకుంటున్నా ఏమేం కలెక్షన్స్ ఈరోజు చూపెట్టానో అవన్నీ అని రాసుకుంటున్నా వెంట వెంటనే. లేకపోతే మళ్ళీ మనం మర్చిపోతాం. రిపీటెడ్ కలెక్షన్స్ అయితే చూపెట్టలేము, ఎందుకంటే మనకి మళ్ళీ ఆర్డర్స్ రాగానే మళ్ళీ సేల్ అవి ఇవి పంపించేస్తాం కాబట్టి ఇవన్నీ నేనైతే రాసుకుంటున్నా. ఇక్కడ ఆల్రెడీ నాకు ఒక ఆర్డర్ వచ్చేసేసరికి నేను ఇక్కడ బుక్ మెయింటైన్ చేసుకుంటా, ఇట్లా రాసుకు ఒక రాసేసుకుంటా వాళ్ళ పేరు, వాళ్ళ అడ్రస్, ఎవరెవరైతే పేమెంట్ చేసినారో వాళ్ళకైతే నే ఇమీడియట్గా నేనైతే డిస్పాచ్ చేసేస్తా. ఇప్పుడైతే ఒక్కోళ్ళు అయితే ఆర్డర్ అయితే వచ్చింది కాబట్టి అయితే నేనైతే రాసుకుంటున్నా ఇక్కడ. అలాగే ప్యాక్ చేసుకునే విషయం అయితే కొద్దిసేపు అయినాక ప్యాక్ చేసుకుంటా. ఇవన్నీ సదిరేసుకున్నాక ప్యాకింగ్ అయితే చేసుకుంటా. ప్రజెంట్ అయితే ఎక్కడిదక్కడ మొత్తం క్లీన్ అండ్ నీట్గా చదువుకోవాలి, లేకపోతే నా నాకు మొత్తం ఆ పెంట పెంట ఉందనుకో అర్థమే కాదు. ఫస్ట్ ఈ కలెక్షన్స్ అంతా లైవ్ అయితే ఆల్రెడీ అయిపోయింది. మన యూట్యూబ్ లైవ్ అయితే ఈరోజు ఈవినింగ్ నుంచి అన్న స్టార్ట్ అయితే పక్కా చేస్తా. నైన్ ఓ క్లాక్ అయితే పక్కా లైవ్కి అయితే వస్తా ఇవే కలెక్షన్స్తోని, ఎందుకంటే మీకైతే ఈ కలెక్షన్స్ అయితే ఇప్పటివరకు చూపెట్టలేను కాబట్టి ఈరోజు రాత్రి అయితే నైన్ ఓ క్లాక్కి పక్కా వచ్చేస్తా ఈ కలెక్షన్స్ తీసుకొని. మీరు కూడా పక్కా లైవ్ లైవ్కి అయితే రండి అండి. చూడండి ఎంత మంచిగా ఉంటాయి అంటే ఇయర్ రింగ్స్ కలెక్షన్. ఇప్పుడు కూడా చూపెట్టొచ్చు, కానీ ఏంటంటే నేను ఇవన్నీ చదిరేసుకుంటున్నా. ఆల్రెడీ నేను ఫేస్బుక్ అట్లా లైవ్ లైవ్ చేసేసిన. లైవ్ చేసేసరికి ఇవంతా ఇట్లా పిచ్చి పిచ్చిగా ఉంటాయి కదా అన్నట్టు ఎక్కడిదక్కడ చదురుకొని మళ్ళా రాత్రికి యూట్యూబ్లో తీయ యూట్యూబ్లో లైవ్ తీయొచ్చు కదా అని వెంటనే చదిరేసుకుంటున్నా. ఇందులో వచ్చిన ఆర్డర్స్ మాత్రమే రాసుకుంటున్నా. కన్ఫర్మ్ చేసిన ఆర్డర్స్, కన్ఫర్మ్ చేయని ఆర్డర్స్ ఉంటాయి కదా, అవి జస్ట్ నార్మల్గా రాసుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళు కూడా సడన్గా మళ్ళీ కన్ఫర్మ్ అని అంటే పేమెంట్ చేసినారు అనుకో, అప్పుడు కన్ఫ్యూజ్ కావద్దు అని ముందైతే అవన్నీ రాసేసుకుంటున్నా. ఎవరెవరు ఏమేమి కావాలన్నారు అని స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను దాని నుంచి అయితే ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసేస్తా. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే మాత్రం మన నెంబర్ వచ్చేసి eight one eight seven zero seven five nine seven one అండి. ఈ నెంబర్కి అయితే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇయర్ రింగ్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. నా వర్క్ అయిపోయినాక అంటే నా ఇంట్లో వర్క్ అయిపోగానే నేనైతే తినేసి ఇటు వచ్చేస్తా ఈ వర్క్ కోసము. ఇక నా షాప్ వర్క్ మొత్తం ఇప్పటి నుంచి పిల్లలు ఇంటికి వచ్చేదాకా ఇదే వర్క్ ఉంటుంది. ఆర్డర్స్ చూసుకోవడము, ప్లస్ అలాగే బయట నుంచి కూడా కస్టమర్స్ వస్తారు కదా, వాళ్ళకు కూడా చూపెట్టాలి బయట నుంచి. సో ఇంట్లోనే చిన్న బిజినెస్ అండి. ఎప్పుడు లేడీస్ ఎప్పుడైనా కానీ బయటకు వెళ్ళి చేయాలంటే పిల్లల్ని చూసుకోవాలి, ఇల్లు చూసుకోవాలంటే కొంచెం ఇబ్బంది కాబట్టి నేనైతే ఈ డిసిషన్ అయితే తీసుకున్నా. ఇట్లా ఇంట్లో ఉండే మనం కొంచెం కొంచెమైనా ఎర్నింగ్ చేద్దామని. సో ఇదైతే నేను నాకైతే ఫుల్ ఇష్టం అండి ఇట్లా బిజినెస్ చేసుడంటే. మన దగ్గర అయితే చాలా కలెక్షన్స్ ఉంటాయి. ఇప్పుడైతే డైలీ వ్లాగ్స్ అయితే కంపల్సరీ వస్తాయి మీకు. డైలీ వ్లాగ్స్లో ఈవినింగ్ అంటే నైట్ లైవ్కి ఏమేమి చూపిస్తానో అనేది మీకు ముందే ఇంటిమేషన్ ఇస్తాను. మీరు అప్పుడు ఈజీగా యాక్టివ్గా ఉండొచ్చు. అప్పుడు మీరైతే లైవ్కి జాయిన్ అయినారు అనుకోండి, ఇవన్నీ క్లియర్గా చూపించేస్తాను. ఈరోజు లైవ్ అయితే వచ్చేసి నైన్ ఓ క్లాక్ అండి. నైన్ పిఎంకి పక్కా ఎగ్జాక్ట్ నైన్ పిఎంకి అయితే మన లైవ్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. ఈ వీడియో చూసారు కదా, ఈ వీడియో ఎట్లా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. వీడియో నచ్చిందంటే ఖచ్చితంగా ఎస్ అని కామెంట్ చేయండి అండి. ఈరోజు లైవ్ అయితే అస్సలు మిస్ కాకండి, నైన్ పిఎంకి ఉంటుంది లైవ్. ఇక పిల్లలు వచ్చేసరికి నేను ఆల్మోస్ట్ ప్రతీది చదిరేసుకుంటా. ఇక్కడైతే కవర్స్ కూడా కవర్స్లలో కొన్ని పెట్టేసిన. ఇంకోటి ఏమనిపించింది అంటే ఈవినింగ్ లైవ్ తీస్తా కదా, ఇంకా మళ్ళీ కవర్స్ ఎందుకు సపరేట్గా, అప్పుడు తీసేటప్పుడు కవర్స్ చినిగిపోతాయి కదా అని ఇంకా అయితే ఏం చేసేసిన, కవర్స్లో పెట్టకుండా నార్మల్గానే ప్యాక్ చేసేస్తున్నా, బాక్స్లలో పెట్టేస్తున్నా. ఎందుకంటే ఒకటేసారి ఊరికే కవర్స్లలో పెట్టి తీసుడు అంటే కవర్లన్నీ చినిగిపోతున్నాయి. దాని బదులు ఇట్లా పెట్టేసి లాస్ట్కి ఈరోజు కలెక్షన్స్ చూపెట్టి నైన్ ఓ క్లాక్కి ఈవినింగ్ లైవ్ చూపెట్టినాక ఆ తర్వాత మళ్ళీ కవర్స్లలో పెట్టుకోవచ్చు కదా అని ఇక అట్లా అనిపించేసేసరికి ఇక సరేలే బాక్స్లో సదిరేసుకోవాలని సదిరేసుకొని నీట్గా సదిరేసి అన్నీ రెడీ పెట్టుకున్నా. నైట్ నైన్ ఓ క్లాక్కి షార్ప్ నైన్ పిఎంకి లైవ్ అయితే ఉంటుందండి. పక్కా ఎక్సైట్గా నైన్ ఓ క్లాక్ అందరు రెడీగా ఉండండి అండి. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో ఎస్ అని చెప్పండి. ఓకేనా? Thank you. Subscribe అండి, సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోకండి. Exact nine P M.